భగవద్గీత పారాయణం ఎందుకు చేయాలి గురువు గారు?
ఆ ఇది ప్రశ్న. ఇందాక నుండి ఈ ప్రశ్న కోసం వెయిటింగ్. భగవద్గీత పారాయణం ఎందుకు చేయాలి అనేది మనం రకరకాల కోణాల్లో విశ్లేషణ చేద్దాం. ముందుగా ఫిజికల్ స్థాయిలో చెప్పాలి. ఫిజికల్ రేంజ్లో మనం మాట్లాడుకోవాలంటే మనకి డెబ్బై రెండు వేల నాడులు ఉంటాయి. ఇది ప్రాణ ప్రాణమయ కోశంలో నాడులు ఉంటాయి. అన్నమయ కోశంలోనో మనోమయ కోశంలోనో నాడులు ఉండవు. అన్నమయ కోశంలో భౌతికమైనటువంటి దేహం, దేహానికి సంబంధించిన అంశాలు ఉంటాయి. ప్రాణమయ కోశంలో నాడులు ఉంటాయి. డెబ్బై రెండు వేల నాడుల్లో రెండు వేల నాడులు మర్మస్థానాలతో అనుసంధానమై ఉంటాయి. మిగిలిన డెబ్బై వేల నాడులు వెన్నుపూసని బేస్ చేసుకొని శక్తి కేంద్రాలని అనుసంధానం చేస్తూ ఆ నాడులు ఉంటాయి. అందులో పద్నాలుగు నాడులు ప్రధానమైనవని చెప్తారు, నాగ, కూర్మ, కుట్ర. అందులో మూడు నాడులు ప్రధానమైనవి. ఇంకా అందులో ఇంకా మూడు ప్రైమ్ అనమాట. బ్రహ్మనాడి, చిత్రిణి నాడి, వజ్రిణి నాడి అని చెప్పి మూడు నాడులు. వీటిల్లో గల్లా ప్రధానమైన నాడి సుషుమ్న అనేటటువంటి నాడి. ఈ సుషుమ్నను ఆధారం చేసుకొని ఈ డెబ్బై వేల నాడులు ఉంటాయి. భగవద్గీతలో ఉండేటటువంటి పద్దెనిమిది అధ్యాయాలు, భగవద్గీతలో ఉండేటటువంటి ఏడు వందల శ్లోకాలను మీరు గమనిస్తే ఈ డెబ్బై వేల నాడులు ఏదైతే శక్తి కేంద్రాలతో అనుసంధానం అవుతూ సుషుమ్నతో కనెక్ట్ అయి ఉండేటటువంటి డెబ్బై వేల నాడుల్ని ఆ నాడి నాడుల్లో ఏం సంచారం చేస్తూ ఉంటుంది? ప్రాణశక్తి సంచారం చేస్తూ ఉంటుంది. ఆ ప్రాణశక్తి యొక్క బ్లాకేజెస్ అంటే ఆ నాడిలో ప్రాణశక్తి ఆగిపోయింది అంటే ఆ నాడి పనిచేయదు. ఆ నాడికి అనుసంధానం అవుతున్నటువంటి మర్మస్థానాలన్నీ బలహీనమవుతాయి. ఆ మర్మస్థానాలు బలహీనమవుతున్నాయంటే అన్నమయ కోశంలో రక్త ప్రసరణ, జీవశక్తి ప్రసరణ, వాయు ప్రసరణ ఇవన్నీ స్తంభించిపోతాయి. తద్వారా రుగ్మతలు కలుగుతాయి. సో ఈ డెబ్బై వేల నాడుల్లో ఎక్కడా కూడా ప్రాణశక్తి సంచారానికి విఘాతం కలగకుండా ఈ భగవద్గీతలో ఉండేటటువంటి ఏడు వందల శ్లోకాలు చేస్తాయి. That's why we should chant Bhagavad Gita shlokas.
ఉమ్.
అర్థమైంది? ఏడు వందల శ్లోకాలని మనం పారాయణ చేయడం ద్వారా కలిగే మొట్టమొదటి భౌతికపరమైనటువంటి అంశం ఇది. రెండవది, మనకి భగవద్గీతలో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి.
ఉమ్.
ఏంటి ఆ పద్దెనిమిది అధ్యాయాలు? మొదటిది అర్జున విషాద యోగం,
రెండు సాంఖ్యయోగం,
రెండవది సాంఖ్యయోగం, మూడవది కర్మయోగం, నాలుగవది సన్యాస యోగం,
కర్మయోగం, జ్ఞానయోగం,
కర్మ సన్-
ఐదవది
కర్మ సన్యాసం,
కర్మ సన్యాసం,
కర్మయోగం,
జ్ఞాన్
కర్మ
జ్ఞానయోగం, సన్యాస యోగం.
సన్యాస యోగం, ఆరవది ధ్యాన యోగం, ఏడవది
జ్ఞానం.
జ్ఞానయోగం.
జ్ఞాన విజ్ఞాన యోగం, ఎనిమిదవది
జ్ఞానం.
అక్షర పరబ్రహ్మ,
బ్రహ్మయోగం, తొమ్మిదవది రాజవిద్య రాజగుహ్య యోగం, పదవది
రాజవిద్య రాజయోగం, విభూతి యోగం,
విభూతి యోగం, పదకొండవది విశ్వరూప సందర్శన, పన్నెండవది భక్తి యోగం,
విశ్వరూప సందర్శన, భక్తి యోగం,
భక్తి యోగం.
పదమూడవది క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగం, పద్నాలుగవది గుణత్రయ విభాగ యోగం, పదిహేనవది పురుషోత్తమ యోగం, పదహారవది దైవాసుర సంపద్ విభాగ యోగం, పదిహేడవది శ్రద్ధాత్రయ విభాగ యోగం, పద్దెనిమిదవది మోక్ష సన్యాస యోగం.
క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ, గుణత్రయ విభాగ, పురుషోత్తమ విభాగ, శ్రద్ధ మోక్ష సన్యాసం.
సన్యాసయోగం.
ఈ పద్దెనిమిది అధ్యాయాలు మీరు గమనిస్తే కుండలిని సుషుమ్నయందు సర్పిలాకారంలో ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఇలా సుషుమ్న సుషుమ్నలో కుండలిని సర్పిలాకారంలో ప్రయాణం చేస్తున్నప్పుడు పద్దెనిమిది అంశాలని కనెక్ట్ అవుతూ వెళ్తుంది ఊర్ధ్వముఖానికి. ఎక్కడైనా సరే ఏ విధమైనటువంటి ఆ ఎనర్జీ కనుక బలహీనమైతే కుండలిని బ్లాక్ అవుతుంది. ఎప్పుడైతే ఈ పద్దెనిమిది అధ్యాయాలని సమగ్రంగా అర్థం చేసుకుంటాడో, తను సమన్వయం చేసుకోగలుగుతాడు ఎనర్జీతో, అప్పుడు ఈ కుండలిని అనేది సుషుమ్నలో ఎక్కడ బ్లాక్ అవుతుంది. ఇలా ఇలా సంచారం చేసుకుంటూ వెళ్తుంది. అందుకే మనకి ఇలా సంచారం చేసుకుంటుందనే కుండలిని మూడు చుట్లు చుట్టుకుంటుంది అంటారు. ఇలా చుట్టుకుంటుంది అంటే అర్థం ఏంటి? ప్రయాణం కూడా ఇట్లా చేస్తుంది. అర్థమైంది? సో సుషుమ్నలో ఉండేటటువంటి పద్దెనిమిది అంశాలు పద్దెనిమిది అంశాలు కనెక్ట్ అయ్యి కనెక్ట్ అయ్యి వెళ్తే సహస్రారాన్ని అందుకుంటుంది. అందుకే చివరికి పద్దెనిమిదోది ఏమని చెప్పారు? మోక్ష సన్యాస యోగం అన్నారు. అది ఒక్కటి కనెక్ట్ అయ్యింది కుండలిని అంటే సహస్రారానికి వెళ్ళిపోతుంది. కుండలి సహస్రారాన్ని ఛేదిస్తుంది. సో కుండలిని సహస్రారాన్ని ఛేదించాలన్నా ఈ పద్దెనిమిది అధ్యాయాల యొక్క సమగ్రమైనటువంటి అవగాహన సాధకులకి ముఖ్యమైనది. ఇది అత్యున్నత స్థాయిలో భగవద్గీతను పారాయణం చేయడం ద్వారా కలిగేటటువంటి విభూతి. That's why we should chant Bhagavad Gita shlokas with knowledge, awareness. ఓకేనా?
ఓకే.
ఊరికే చాంటింగ్ లోనూ ఇంత లాభాలు ఉందా గురూజీ?
చాంటింగ్లో హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, హీలింగ్ కెపాసిటీ పెరుగుతుంది. కానీ సాధకుడికి కావాల్సినటువంటి సిద్ధి కలగదు. పూర్తి అవేర్నెస్తో, పూర్తి అవగాహనతో శ్లోకాలను అధ్యయనం చేస్తేనే కుండలిని సహస్రారాన్ని ఛేదించగలుగుతుంది. సో అందుకనే మనం ఏం చేస్తున్నాము, సత్సంగ సెషన్స్, అధ్యయన సెషన్స్, పారాయణ సెషన్స్ అని మూడు విభాగాలు చేసి సత్సంగ సెషన్స్లో భగవద్గీతను ఎలా ఎలా అర్థం చేసుకోవాలి, ఏ దృక్కోణంలో మనం భగవద్గీతను చూడాలి, ఏ విధమైనటువంటి స్థాయిలో శ్లోకాలను సమన్వయం చేసుకుంటే మనకి పూర్తి స్థాయి విభూతులు కలుగుతాయి, సిద్ధులు కలుగుతాయి, ఆరోగ్యం కలుగుతుంది, విజయం కలుగుతుంది, శ్రేయస్సు కలుగుతుంది, ఆ స్థాయిలోనే భగవద్గీతను అర్థం చేసుకునే విధంగా సత్సంగ సెషన్స్ని మనం నిర్వహించుకుంటున్నాం. అధ్యయన సెషన్స్లో ఎనర్జీస్ డెవలప్ అయ్యే విధంగా ఎనర్జీస్తో సమన్వయం చేస్తూ ప్రతి శ్లోకాన్ని మనం అవేర్నెస్తో అర్థం చేసుకుంటాం, అవేర్నెస్తో చాంట్ చేస్తాం. అది అధ్యయన సెషన్స్. పారాయణ సెషన్స్ ఉచ్చారణ దోషం లేకుండా చక్కగా శ్లోకాలని పారాయణ చేసేటటువంటి విధానాన్ని పారాయణ సెషన్స్లో అందుకుంటాం. ఈ మూడు విభాగాలు మనకి మూడు స్థాయిల్లో భగవద్గీతను పూర్తి స్థాయిలో అన్ని ఫలితాలు వచ్చేలాగా ఈ కార్యక్రమం డిజైన్ చేయబడింది.